Welcome SVR Telugu News. Peddapalli జిల్లా బేగంపేట గ్రామానికి సరిహద్దులో ఉన్న రామగిరి ఖిల్లా చారిత్రక ప్రదేశంపై SVR Telugu News reporter Talla Kishan special story. కీర్తు శకం 1వ శతాబ్దంలో గౌతమిపుత్ర శాతకర్ణి దీన్ని పరిపాలించారు. చాలా ప్రయాసల కోర్చి కానీ ఈ ఖిల్లాకు చేరుకోలేము. ఈ చారిత్రక ప్రస్థానం రామాయణ యుగంలో మొదలైంది. మహాకవి కాళిదాసు మేఘ సందేశం మొట్టమొదటి శ్లోకంలోనే రామగిరి ఖిల్లా గురించి అద్భుతంగా వర్ణించాడు. ఎన్నో ఔషధ మొక్కలు ఈ కోటలో ఉన్నాయి. శ్రీరాముడు తండ్రి మాట కోసం వనవాసం చేసినప్పుడు ఈ ఖిల్లాలో తిరిగినట్టు చెప్తున్నారు. ఈ ఖిల్లాను చూడటానికి జిల్లాల నుండి కాకుండా ఇతర జిల్లాల నుండి, రాష్ట్ర నలుమూలల నుండి పర్యాటకులు, విద్యార్థులు చాలామంది ప్రతినిత్యం వస్తూ ఉంటారు.
పెద్దపల్లి జిల్లా రామగిరి ఖిల్లాలో ఉన్న ఇప్పుడు మనం ఒకప్పుడు కొన్ని శతాబ్దాల కింద ఈ రామగిరి ఖిల్లాలో ఉన్న కొన్ని వందల వేల సైన్యాలతోటి అలరాడింది. కానీ ఇప్పుడు ఇలా ఏం లేకుండా మొత్తం బోసిపోయింది. కారణం పాలకులు. దీనిపై స్పెషల్ స్టోరీ ఇంకా ముందుకెళ్దాం రండి.
రాళ్ళు తీసేయాలి, మెట్లు చేపియాలి.
రామగిరి ఖిల్లాలో మన మధ్యలో ఉన్నాం ఇప్పుడు. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నది ఆంజనేయ విగ్రహం. రాముల వారు సీత వారు ఇద్దరు కలిసి వనవాసానికి వచ్చినప్పుడు ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఇదే గుట్టపై సేద తీరారు. దీంతో పాటుగా భరతుడు ఇక్కడికి వచ్చి రాముల వారు ఉన్న చెప్పులు, ఉన్న చెప్పులు కూడా తీసుకెళ్ళి ఆ చెప్పులే అయోధ్య రాజు మొత్తం రాజ్యం ఎలా అని అనుకుంటూ ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వెళ్ళిపోయారు. ఇక్కడ చూస్తున్నాం మనం, ఇది కనీసం ఇక్కడ నీళ్ళ వస్తే లేదు. మన పాలకులు ఏం చేస్తున్నారో మనకు అర్థం కావట్లేదు. కనీస అవసరాలు, కనీసం మెట్లు కూడా లేవు కనీసం. కాబట్టి ముఖ్యంగా ఉన్న కొమరయ్య గారితో ఈ
కోడారి పెద్ద కొమరయ్య.
రామగిరి ఖిల్లా విశేషాలు మనం తెలుసుకుందాం. చెప్పండి, దీనికి ఇంకా ఇలా ఏమున్నాయి? ఇలా బాయలు ఉన్నాయి నిజమేనా?
బాయిలు ఉన్నాయి.
ఓకే.
పెద్ద బాయి, లో బాయి, పసరు బాయి, ఈ మీద రాముల గారి దగ్గర బావి ఉన్నది. అన్నీ లేని వస్తువే లేదు.
లేదు. ఇక్కడ చెట్లు కూడా బాగానే ఉన్నట్టుగా, మందు చెట్లు.
మందు చెట్లు.
ఇక్కడ చెట్లు, మందు చెట్లు దాదాపు ఏమి దొరుకుతాయి?
ఓ అన్నీ చచ్చేది, పుట్టేది, బతికేది అన్నీ ఉన్నాయి. మొత్తం ఏ చెట్టు పడితే ఆ చెట్టు. మొత్తం రామగిరి ఖిలా అంటే పెద్ద, అన్ని ఊళ్ళ కానీ పెద్ద ఖిలా. రామగిరి ఖిలా పెద్ద.
ఆకలికి దూపక ఆటోమేటిక్గా పోతావు కింద దాకా. కరెక్టా తప్ప?
ఇప్పటాక లేదు.
బావిలా.
చల్ల ఉంది, అద్దు మనం కిందికి.
అబ్బా, నిజంగా ఇక్కడనే ఉందా?
కొన్ని వాటర్ ఉంటే ఇక్కడనే ఉంటా అందరూ.
వర్షం పడితే కారే నీళ్ళు తాగితే.
ఉండే వాళ్ళు అయినా ఉండి వంట వండుకొని.
అటు తీస్తారు, ఇటు తీస్తారు.
రోల్ కూడా తెచ్చుకున్నారు.
అస్సలే.
ఇడ్లీ వడ అని
ఇంత చల్లగా ఉంది ఇక్కడ.
ఎక్కడ ఇస్తున్నావు?
పోదాం సార్, పైకి పోదాం పండి.
పాప
పద పద పద, బీరిపోకు.
బీరిపోకు, బీరిపోయి ఉంటావు ఇక మళ్ళా. రాముల వారు వచ్చిన కూడా నువ్వు గట్టిగా ఉంటావు.
లలితాపురం కంటే ఆమె బీడీ చేస్తుందా?
నాతో ఉంటుంది సార్.
మీదికి ఎక్కితే ఎవరు ఎక్కుతారో మాట్లాడిపించలే.
కన్నగరన్న పోతున్నావా? కిందికి
ఏ ఇక్కడ పైకి పోదా?
ఏం కాదు, గిన్నె.
గిన్నె ఇగో.
కాదే, ఏమో అందరు.
మీరు ఏం లాభం ఇక్కడ వచ్చి?
దేనికంతికి ఏదో తొక్కకాడికి వచ్చినాక కట్టమైంది అన్నట్టు చెప్తారు. మీద ఉన్నాయట ఫస్ట్.
ఇంకా పైకి
ఉన్నాయట ఫస్ట్.
నీళ్ళు ఉన్నాయని ఇక్కడ దగ్గర రప్పించింది మమ్మల్ని ఇక్కడ.
మీద మీద ఉన్నాయట.
మా నంబర్ ఇవ్వండి, గ్రూప్ నెంబర్ ఇస్తే లింక్ పెడతా. రామగిరి ఖిల్లాలో ఉన్న వన్ ఆఫ్ the God సీతారామాంజనేయులతో వారి సతీ సమేతంగా ఉన్నారు ఇక్కడ. ఇది దాదాపుగా 30 సంవత్సరాలు, 40 సంవత్సరాల క్రీస్తు పూర్వంకు ఇక్కడ ఉన్నట్టుగా దీని ప్రతీతి. దీంతో పాటు ఇక్కడ కొన్ని బావులు కానీ చెరువులు కానీ చాలా ఉన్నాయి. అటు చూస్తే దీంతో పాటు ఇక్కడికి వచ్చిన పిల్లలు, కాలేజీ పిల్లలు వచ్చారు. వారు ఎవరో తెలుసుకుందాం మరి మనం. ఎటు రాముడు.
అంతే, వచ్చింది వచ్చింది, అటేది అటేది.
అంచనా నడుతుందా? చెప్పండి, ఏం పేరు?
దివ్య.
ఎక్కడి నుంచి వచ్చారు?
కరీంనగర్.
మీరు వచ్చిన ఈ రామగిరి ఖిల్లాలో మీరు ఏం చూశారు? మీకు మీ స్పందన ఏంటి?
ఫస్ట్ టైం ఇక్కడికి రావడం చాలా బాగుంది.
ఓకే.
Peaceful place.
Okay.
సీతారాముల దేవుడు ఉన్నారు ఇక్కడ.
ఓకే.
చాలా బాగా అనిపించింది.
మీకు ఇంకా మీరు మళ్ళీ ఇంకోసారి రావాలంటే ఇక్కడ కావాల్సిన ఫెసిలిటీ ఏంటి చెప్పండి.
వాటర్.
ఓకే.
వాటర్ మాత్రం ఫస్ట్ మెయిన్ కావాలి.
ఓకే.
రూట్ కూడా కొంచెం అవైలబుల్గా ఉండాలి కరెక్ట్గా.
మీరు వచ్చేటప్పుడు ఎంత ప్రయాసకు వచ్చి, చాలా ప్రయాసకు వచ్చి వచ్చారు, మెట్లు లేవు, ఏమి లేవు. దీని గురించి మీ స్పందన కానీ, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా రావాలంటే వాళ్ళు ఎలా కష్టపడుతున్నారు, ఎట్లా కష్టపడతారు, ఎట్లా వస్తే బాగుంటుంది పిల్లలు కానీ ఇంకా వేరే టూరిజం కానీ. ఫస్ట్ చెప్పమ్మా, మీ పేరేం పేరు?
నా పేరు చెప్యాల్, మాది చెప్యాల గ్రామం. మేము కరీంనగర్ శివాని కాలేజ్ నుంచి ఇక్కడికి వచ్చాము.
ఏం పేరు?
శ్రీవాణి.
శ్రీవాణి, ఓకే.
ఇక్కడ వచ్చే ముందు చాలా ఎగ్జైటింగ్గా మేము ఇక్కడికి వచ్చాము. ఎంతో బాగుంటుంది అనుకున్నాం. కానీ వచ్చే ముందు రూట్ సరిగా లేదు, మెట్లు లేవు, కనీసం తాగడానికి వాటర్ కూడా లేవు. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ మనకు వచ్చింది కాబట్టి దీన్ని ఎంతో డెవలప్ చేయాలని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు మాలాగా ఎవరు కూడా నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఇట్లా ఫీల్ కావద్దు, వాళ్ళ ఫీలింగ్ is very హ్యాపీగా ఉండాలి అని మేము అనుకుంటున్నాం. మాలాంటి వాళ్ళు ఇట్లా ఎవరు కూడా బాధపడద్దు. వాటర్ లేవు, కనీసం నడవడానికి ప్లేస్ సరిగా లేదు.
మీరు ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రస్తుతానికి మనం ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఈ టెంపుల్లో రాములవారి అందులో ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న కొద్దిసేపు మీ ఫీలింగ్ చెప్పండి.
చాలా ఇక్కడ ఉన్న కొద్దిసేపు అయినా చాలా అద్భుతంగా ఉంది,
చాలా బాగా అనిపించింది.
ఓకే,
గట్టిగా చెప్పేది
వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. సో దీన్ని డెవలప్ చేస్తే ఇంకా చాలామంది ఎక్కువ వస్తారని మేము అనుకుంటున్నాం. మా శివాని కళ తరఫున చెప్పేది ఒకటే, తెలంగాణ గవర్నమెంట్ వారు దీని మీద పైన చర్య తీసుకొని కొంచెమైనా దీన్ని డెవలప్మెంట్ చేయాలి. ఫస్ట్ రూటు,
అదే మేము ఇచ్చే విన్నపం.
రోడ్డు
తర్వాత వాటర్ చెడితే ఇంకా మాలాంటి వాళ్ళు టూరిజం చాలా డెవలప్మెంట్ చేస్తే ఇంకా ఎక్కువ మంది కూడా రావచ్చని మా అభిప్రాయం.
అంటే మీరు రాంగా వాటర్ తెచ్చుకోలేదా?
తెచ్చుకున్నాం కానీ మధ్యలో ఎక్కడో అయిపోయాయి. మేము దాదాపు 60 స్టూడెంట్స్ వచ్చారు.
ఓకే,
మాలాగా ఎంతమందో మాకు కావాలి మాకు కావాలంటే అందరికీ అక్కడే తీసుకున్నారు.
అంటే దాదాపుగా మీరు ఎక్కొచ్చిన సమయం ఎంత లాంగ్ అయి ఉంటుంది?
11 to 2.
3 hours 30 kilometers.
30 kilometres దూరం మీరు వచ్చారు. మీరు వచ్చిన టైంలో మీ సార్లు కానీ మీ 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 ఎంబడి వచ్చే పిల్లలు కానీ మీకు ఎలాంటి సపోర్ట్ ఇచ్చారు?
ఇంకా పైన ఏమో ఉంది ఏదో ఉంది అన్నట్టుగా పైకి తీసుకొచ్చారు.
అవును,
కానీ పైకి వచ్చినాక కొంచెం ఈ పీస్ఫుల్ వాతావరణం చేయబట్టి మాకు ఎంతో కొంచెం పర్లేదులే, మనం ఇంత పైకి వచ్చినందుకు కొంచెం ఫీలింగ్ is హ్యాపీలా ఉంది అని అనిపించింది మాకు.
సీతారాముల దేవుడు తప్ప ఏమీ లేదు.
మధ్యలో ఉంటే మాకు అనిపించేది అయ్యో పైన ఏముందో అని అనుకునేటోళ్ళం అట్లా అని, అందుకే ఇక్కడికి వచ్చినాం.
ఎగ్జైట్మెంట్.
ఇంక ఇక్కడే కదమ్మా, ఇంకా ముందుకు వెళ్తే అక్కడ కోట.
మనం ఎక్కలేము. ఇదే స్టాప్.
ఇంకా మనం అక్కడికి వెళ్ళాలంటే ఇంకా కనీసం ఇంకొక 2 అవర్స్ మన జర్నీ ఉంటుంది. సరిపోతుంది.
కానీ అసలు దీన్ని ఇట్లా ఉంచొద్దు, బాగా డెవలపింగ్ మరి ఇట్లా అంటే కష్టంగా ఉంది.
ఇంకా మనం అక్కడ పోవాలంటే ఇంకొక కనీసం ఒక 2 అవర్స్ జర్నీ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఎలా ఉందో దీనికన్నా ఒక 10 రెట్లు ఇంకా అక్కడ చాలా బాగుంటుంది. కానీ కాకపోతే ఇప్పుడు మనకు పోవడానికి వీలు కాదు, టైం కూడా లేదు.
వీలు కాదు, టైం లేదు,
అవును.
ఇంకా చెప్పండి మీరు.
పిల్లలు కొంచెం చెప్పు, ఏదో ఒక ఫీలింగ్ చెప్పారు అది కొంచెం ఐదు అట్లా
మీ పేరు
చెప్పు రమ్య.
వచ్చేటప్పుడు చాలా బాగుంది.
పేరు?
పేరు
పేరు
శ్రీలత, దుండ్రపల్లి శివాని కాలేజ్ నుంచి పీజీ అవుతున్నాం, వచ్చినాం.
శ్రీధర్. ఎవరు? ఓకే.
చాలా ఎగ్జైటింగ్గా వచ్చినాం.
ఓకే.
బాగానే ఉంది, కానీ ఫెసిలిటీస్ ఉంటే ఇంకా చాలా బాగుండేది అనిపిస్తుంది. సీతారాములు తప్ప ఇక్కడ పూజ అంటూ ఏం లేకుంటున్నది.
లేదు.
మంచిగా డెవలప్ చేసి ఒక పూజ పంతులని ఇట్లా వాటర్ని అన్ని
వాటర్
అన్ని ఫెసిలిటీస్ చూస్తే ఇంకా బాగుంది.
ఫెసిలిటీస్ ఉంటే బాగుండేది అనిపిస్తుంది. దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది, అది ఇది ఉంటుందని బాగుంటుంది అనిపిస్తుంది.
ఇది శివాని పిల్లల ఒపీనియన్. దీంతోపాటు కనీసం ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం పట్టించుకొని సౌత్ ఇండియాలో ఉన్న అతిపెద్ద
రామగిరి
రామగిరి ఖిల్లా దీన్ని అతి త్వరలో రోడ్లు కానీ, మెట్లు కానీ, వాటర్ కానీ
వాటర్ కానీ.
అన్ని ఫెసిలిటీస్.
ఇవన్నీ ఫెసిలిటీ పెట్టేసి త్వరలో దీన్ని మంచి చేస్తారని ఆలోచిస్తూ కెమెరామెన్ సంతుతో కిషన్.
రామగిరి ఖిల్లాకి సందర్శనకు వచ్చిన శివాని కాలేజ్ ప్రిన్సిపాల్ అంజిచారి గారితో ముఖాముఖి. ఇక్కడ ఉన్న వసతులపై, వచ్చిన పిల్లలపై వీరి అభిప్రాయాలు ఏంటో మనం తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము Karimnagar Shivani degree and PG college నుండి మా పిల్లల్ని తీసుకొని, పీజీ ఎంకామ్ పిల్లల్ని తీసుకొని టూర్ నిమిత్తమని ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే.
కాకపోతే ఏంటంటే వీడికి రావాలి అంటే సబితం వరకు ఒక మంచి రూట్ అనేది, పెద్దపల్లి వరకు ఒక మంచి రూట్ అనేది ఉంది. పెద్దపల్లి నుండి సబితం వరకు ఏదో నామమాత్రం ఒక రోడ్డు ఉంది. అక్కడ నుండి ఈ రామగిరి కిలా ఈ దక్షిణ ఇండియాలో అతిపెద్ద కిలాగా మనం చెప్పుకుంటాం. అయినప్పటికీ దీనికి కనీస వసతులు, ఒక బస్ సౌకర్యం కానీ, లేదా ఒక కిలపై ఎక్కుదామంటే కనీసం నడకదారి కానీ, ఓ మెట్లు కానీ, ఓ నీటి సదుపాయం కానీ ఏవి లేవు. కానీ అతిపెద్ద కిలాగా మనం చెప్పుకుంటున్నాము. దీన్ని అభివృద్ధి చేయాలని మనం కోరుకుంటున్నాము. ఇది మనం ఒక టూర్ నిమిత్తం మేము మా ఫ్యాకల్టీతోని, అదేవిధంగా మా స్టూడెంట్స్తో కలిసి అందరం కలిసి వచ్చడం జరిగింది.
సార్, మీరు వచ్చారు. మీరు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ప్రదేశాల గురించి కానీ, పిల్లల మనోభావాల గురించి కానీ మీకు చెప్పారు ఏమన్నా పిల్లలు ఏమన్నా?
పిల్లలు అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ కిలా అనేది చాలా బాగుంది. ఈ మనం ఇప్పుడు మధ్యస్థంలో ఉన్నాం, అటు పైకి కాకుండా ఇది కిందికి రాకుండా ఉన్నాం.
Okay okay
పైకి వెళ్దామంటే ఎక్కలేని పరిస్థితి, కిందికి దిగుదామంటే దిగలేని పరిస్థితి.
okay
ఎందుకంటే వాటర్ కనీస వసతులు అనేవి లేవు ఇక్కడ. ఫస్ట్ ఇప్పుడు పైకి ఎక్కాలంటే వాటర్ కావాలి, కిందికి దిగాలన్నా కూడా వాటర్ కావాలి.
okay. Water.
మనం తెచ్చుకున్న వాటర్ అయిపోయాయి. ఇది పరిస్థితి.
గవర్నమెంట్ అభివృద్ధి చేస్తే మంచి టూరిజం ప్లేస్ అవుతుంది.
Okay sir,
government అభివృద్ధి చేస్తే మంచి టూరిజం ప్లేస్ అవుతుంది.
మీ పేరు చెప్పండి.
Veeresham faculty in Shivani college commerce faculty.
Okay sir.
చాలా బాగుంది. గవర్నమెంట్ ఒకవేళ పట్టించుకున్నట్టయితే మంచి టూరిజం ప్లేస్గా, మంచి టూరిజం స్పాట్గా అభివృద్ధి చెందుతుంది.
డెవలప్ చేయొచ్చు
అంతేకాకుండా ప్రజల లోపల అవేర్నెస్ కల్పించి మంచి ఫెసిలిటీస్ ఉంచితే చాలామంది రావడానికి అవకాశం ఉంది ఇక్కడ.
సార్.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్థానికుల అభిప్రాయం ప్రకారం ఇయర్లీ ఒక శ్రావణ మాసము, ఆషాఢ మాసంలో మాత్రమే ఇక్కడ టూరిజం లాగా జరుగుతుంది, అందరూ వస్తారని ఒక విషయం మాత్రం ఉంది. కానీ ఇది మంచిగా చేస్తే మాత్రం ఇయర్ మొత్తంగా కిలా అనేది మంచిగా ఉంటుందని మేము చెప్పొచ్చు.
చెప్పండి సార్, ఇక్కడికి వచ్చిన పిల్లలు కానీ వీళ్ళు కానీ వీరందరూ మీరు ఎంతో హ్యాపీగా వచ్చారని అనుకుంటున్నాను. కానీ ఇక్కడ చూసిన తర్వాత మీ ఒపీనియన్?
అంటే రావడం చాలా ఉత్సాహంతో వచ్చినాము.
ఓకే.
వచ్చినప్పటికీ ఇక్కడ సౌకర్యాలు లేమితో చాలా బాధపడుతున్నాము. పైకి పోవాలా వద్దా అనే ఒక అభిప్రాయంలో ఉన్నారు పిల్లలు. అయినప్పటికీ కూడా చాలా మంచి ప్లేసు, ప్రకృతి పరంగా చాలా బాగుంది.
మెట్లు కరెక్ట్ లేవు.
కొంత అభివృద్ధి చేస్తే చాలా బాగా డెవలప్ అవుతుంది. అసలు తెలంగాణలో నాకు తెలిసి మంచి టూరిజం ప్లేస్ అని ఇది నేను చెప్తాను నా అభిప్రాయం ప్రకారం. పిల్లలు కూడా అదే అంటారు. ఇంకా అవేర్నెస్ కల్పిస్తే చాలా కాలేజీల వాళ్ళు కూడా రావడానికి అవకాశం ఉంటుంది ఇక్కడికి.
ఇక్కడ చరిత్ర ఏం చెప్తుందంటే రామగిరి ఖిల్లాలో ఉన్న ప్రతి ఒక్క చెట్టు ఏదో ఒక మందులకు పనిచేస్తుంది అని వినికిడి.
ఇక్కడ ఇప్పుడు ప్రజల్ని అడిగినాము, ప్రతి ఒక్క చెట్టు ఉంటుందట, ఇక్కడ లేదు అనేదే ఉండదట అసలు. అంటే మందుల పరంగా, మంచి పరంగా, మంచి ప్రకృతి పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, అంటే ఎటువంటి హెల్త్ ప్రాబ్లం లేకుండా చాలా బాగా పనిచేస్తాయట. ఈ గాలి చాలు ఇక్కడికి వస్తే సగం వ్యాధులు పోతాయి అని ఇక్కడ ప్రజలు చెప్పిండ్రు. మేము కూడా విన్నాము. మాతో పాటు ఒక గైడ్ లాగా మాకు వచ్చి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, వివరిస్తుండు అతడు. చాలా బాగుంటుంది ఇక్కడి వాతావరణం కానీ ఇక్కడి కానీ. అంటే మేము ఇన్ని సంవత్సరాల నుండి ఉన్నాం, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు ఒకసారి ఎక్కితేనే మీకు చెమటలు పడుతున్నాయి. మేము ఎక్కినాం, అసలు ఇంత ప్రాబ్లం లేకుండా కూడా ఇట్లుంది. అంటే కారణం ఏంటంటే మేము ఇక్కడ ఎప్పుడు తిరుగుతాం, ఈ గాలి, ఈ పర్యావరణం అని చెప్తున్నారు.
దీని ప్రకారం ఇంకోటి ఏంటంటే ఎండాకాలంలో ఇంత బాగుందంటే అసలు రైనీ సీజన్లో కానీ వింటర్ సీజన్లో కానీ ఇక్కడ ప్రకృతి అనేది ఎంత బాగుంటుందో మనం చెప్పచ్చు. ఈ ఎండాకాలంలో ఇంత మంచిగా ఉంది, అది చాలా ఆహ్లాదకరంగా ఉంది. కానీ ఇది ఒక్కటే డిసప్పాయింట్. ఒకటి ఏంటంటే వాటర్ ఫెసిలిటీ లేకపోవడం, మనకు
వాటర్ ఫెసిలిటీ.
అంటే గవర్నమెంట్ కొంత అభివృద్ధి చేయాలి.
రావడం. ఇది మన తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, లేదా లోకాలిటీ వలన లీడర్సే కావచ్చు, ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ దీని గురించి పట్టించుకొని కొంచెం అభివృద్ధి చేస్తే బాగుంటుందని మా కోరిక. ఇలా చేయడం వల్ల ఒక మన కాలేజీ అని కాకుండా కాలేజీ కాకుండా అన్ని రకాలుగా పర్యాటకులుగా అన్ని రకాలుగా ఇది డెవలప్ అవుతుందని మా ఒపీనియన్. అది
చెప్పండి సార్, మీ పేరు ఏం పేరు చెప్పండి. మీరు వచ్చారు ఇక్కడికి, ఎట్లా ఉంది మీ స్పందన?
ప్లేస్ చాలా బాగుంది.
ఓకే
రామగిరి ఖిల్లా పెద్దపల్లి డిస్టిక్ చాలా బాగుంది.
ఓకే
ఓన్లీ రైనీ సీజన్లోనే ఇక్కడికి పర్యాటకులు వస్తారంట. ఓన్లీ శ్రావణ మాసం, ఆషాఢ మాసంలో.
ఓకే,
మిగిలిన ఏ టైంలో కూడా ఇక్కడికి పర్యాటకులు ఎవరు రారంట. సో మేము మా పిల్లల్ని తీసుకొని ఈ టూర్ అని చెప్పేసి వచ్చాము.
రండి పైకి
రామగిరి ఖిల్లాకి ఇప్పుడు మేము పూర్తిగా కింద కాకుండా పూర్తిగా పైన కాకుండా మధ్యలో ఉన్నాము. పైకి వెళ్ళాలంటే మెట్లు సరిగా లేవు, కిందికి వెళ్ళాలన్నా కష్టంగా ఉంది, కనీస వసతులు లేవు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, స్థానిక నాయకులు కొంచెం చొరవ తీసుకొని దీన్ని మంచిగా డెవలప్ చేస్తే అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికీ టూరిజం ప్లేస్గా మంచిగా
రండి అమ్మ, కిందికి రండి, వద్దు పైకి వద్దు.
కిందకి
ఉంటుందని మేము అభిప్రాయం.
చెప్పండి సార్. ఇప్పుడు ఇంత మంచి టూరిజం ఇక్కడ ఉన్న ఈ దీనిపైన కనీసం ఒక 20 బావిలు ఉంటాయి, 20 బావిలు ఉంటాయి. ఆ బావిల పేరు కనిగిరి బావి,
వెళ్ళ వెళ్ళ మళ్ళీ కిందికి రమ్మనండి ఒకసారి
వినికిడి బావి, ఇట్లా దీన్ని బట్టి చూసుకుంటే ఒక 20 బావిలు.
అమ్మాయిలు.
అంటే ఆ బావిలో వాటర్ తాగితే కంప్లీట్గా మనం ఉన్న రోగాలు మొత్తం పోతాయి అని చాలామంది అంటున్నారు.
అంటే అవును అవును, మేము వచ్చేటప్పుడు తెలుసుకున్నాము.
ఓకే,
అంటే యాక్చువల్గా అట్లా బేగంపేట నుండి వస్తే అటు నుండి వచ్చేటప్పుడు అన్ని బావులు కానీ ఇంకా చాలా చాలా డిఫరెంట్ ప్లేసెస్ కానీ కనబడుతుంటాయంట. వచ్చేటప్పుడు దారిలో అన్ని బావులు అది ఇది ఉంటాయంట. ఇప్పుడు పైకి వెళ్తే కూడా పైన ఇంకో బావి ఉందంట, నీరు చాలా మంచిగా ఉంటాయంట. కానీ పైకి వెళ్ళలేని పొజిషన్లో ఉన్నాం కాబట్టి ఏం చేయాలని ఆలోచిస్తున్నాం.
చెప్పండి
అంటే ప్రభుత్వము ప్రభుత్వం కొంతమందిని పెట్టి ఇక్కడికి వెళ్ళి వెళ్తే
చెప్పండి సార్.
పోదాం
గిట్లుంటుంది అని కొంతమంది గైడ్లని అరేంజ్ చేస్తే
సార్
దిగుడు కష్టం.
ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఎక్కడన్నా ఉల్లాసం కొద్ది
ఎటు నుండి ఎటు రావడానికి కనీసం సూచిక బోర్డు,
వద్దు, అయితే ఏం చేయలేము నేను.
వాటర్ ఉన్నాయట పక్కన.
ఇటు నుండి వెళ్తే గిది ఉంటుంది, ఇక్కడ గిది వస్తుంది, గిన్ని బావిలు ఉన్నాయి అని కొంచెం అవేర్నెస్ లాగా కొన్ని బోర్డులు పెడితే చాలా
అక్కడికి నువ్వు ఎక్కాలంటే కొంత టైం పడుతుంది అనుకుంటున్నావా?
12:30 అవుతుంది ఇక.
బాగుంటుంది, రావడానికి ఈజీగా ఉంటుంది.
టైం కాదు,
సార్ కొంచెం
కరీంనగర్ నుండి వే
ఆడికి పోవాలంటే కష్టం.
కూర్చుని కూడా వేసుకుంటున్నాం పోంపా, మరి వీళ్ళు మళ్ళీ పోయేటోళ్ళు ఏమంటారు?
గిట్లా, పెద్దపల్లి నుండి గిట్లా, ఇక్కడ ఇవి ఉంటాయి అని అన్నీ
పోయేటోళ్ళు
వాటర్ కొన్ని ఉంటాయి ఇప్పుడు.
కల్పిస్తే, అవేర్నెస్ కల్పిస్తే చాలా బాగా అభివృద్ధి చెందుతుంది.
ఇప్పుడు మనం అర్థం అన్నాం అనుకో, మధ్యలో కన్నా సపరేట్ అవుతామంటారు.
మేము తెలుసుకున్న దాన్ని బట్టి ఏంటంటే చాలా బాగుంది, కాకపోతే ప్రజలకు
అదే కాదు మెల్లమెల్ల ఎక్కుతారు
ఎక్కుతారమ్మా, వెనక గ్రూప్ అయిందనుకో, నీళ్ళు లేకపోతే ఎట్లా
తెలియక రావడం తక్కువగా ఉందని నా అభిప్రాయం.
బాయిలు లేదు పైన.
లేదు అంటే
ఆడికి
ఒకసారి ఇట్లా వచ్చే చచ్చిపోతే అక్కడికి పోతలేరు.
సంవత్సరం మొత్తం వీళ్ళు టూరిజంకి రావడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులు కానీ ఏదైనా కాలేజీలు కానీ పిక్నిక్ లాగా చాలా బాగున్నాయి.
ఒకసారి ఇక్కడ గుట్టకట్టలు చచ్చిపోయారు. చచ్చిపోయిన వల్ల
అద్దం తీసుకుందాం
కాకపోతే సూచిక బోర్డులు పెట్టాలి గవర్నమెంట్ కొంత
ఇక పోలేదు,
ఉన్నాయా సార్?
చర్యలు తీసుకొని.
బాయిలు ఎన్ని
చూద్దాం.
అంతేకాకుండా కొన్ని వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేయడము,
బావిలు నీళ్ళు ఉన్నాయి కానీ
ఇప్పుడు మీదకి ఎక్కడ పోడు?
కిందనో లేకుంటే మధ్యలో ఇట్లా ఏర్పాటు చేయడము, కనీసం బోర్లు వేయించడం, కొన్ని కొన్ని వాటర్ లాగా అరేంజ్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది.
పైన ఉన్న దేవుడు ఉన్నాడా?
రిస్క్ పోవాలంటే
ఇప్పుడు ఒక విలేజ్ అయినా అడిగి చెప్పిండు 20 బావులు ఉన్నాయని, అట్లా కొన్ని కనీసం ఇక్కడ ఇది ఉంటుంది, ఈ ప్లేస్ ఉంటుంది, ఈ ప్లేస్లో ఇది ఉంటుంది అని అవేర్నెస్ కల్పిస్తే చాలా బాగుంటుందని మా అభిప్రాయం అండి.
ఇక్కడ ఇక్కడ చాలా చూసినాం, ఈ ప్రదేశం చాలా. ఇంకా పైకి ఎక్కడ?